భయభ్రాంతులకు గురిచేసి వైసీపీ గెలవాలని చూస్తోందన్నారు మాజీ ఎమ్మెల్యే yarapathineni srinivasa rao. పల్నాడు జిల్లా గురజాల మండలంలోని మాడుగుల గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అమలు కాని పథకాలు పెట్టి వైసీపీ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. జగన్ సీఎం అయ్యాక దళితులు, బీసీలపై దాడులు పెరిగాయని ఆయన ఆరోపించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాడుగుల గ్రామాన్ని దత్తత తీసుకుని గురుకుల పాఠశాల కట్టించానన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఓడించి భారీ మెజార్టీతో గెలుస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఒక 2-3 ఇళ్ళు ఇవన్నీ మీకు చెప్తారు. మహాశక్తి పథకం అంటే 18 ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి నెలకి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని మనం ఈరోజు రేపు 2 రోజుల పాటు 16, 17 తారీఖులో నిర్వహించుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకాలు, ఈ పథకాలని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కలిసి ఉమ్మడిగా ప్రజల్లోకి మేనిఫెస్టోని తీసుకెళ్లి రాబోయే ఎన్నికలకి సమాయత్తం చేసే దిశగా కూడా ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది.
బేర్కే దించు, బేర్కే దించు.
దానిలో భాగంగా గురజాల నియోజకవర్గంలో కూడా దాదాపు 75,000 ఇళ్ళు మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకొని రాష్ట్రంలో 3వ స్థానంలో మనం ఈ కార్యక్రమంలో మనం ఉన్నాం.
వెంకీ కానరాట్లే వెంకీ.
గతంలో కూడా చూస్తే సభ్యత కార్యక్రమంలో కూడా స్టేట్ సెకండ్ ర్యాంకులో గురజాల నియోజకవర్గం వచ్చింది. తెలుగుదేశం ఈరోజు జనసేన అధికారంలోకి రావడానికి చారిత్రాత్మక అవసరం ఈరోజు ప్రజలు గుర్తించారు. 2019లో అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దళితులపై, బీసీలపై, అదేవిధంగా మైనార్టీలపై, ఎస్టీలపై, కాపులపై, అన్ని కులాలపై కూడా దాడులు చేయించి హత్య రాజకీయాలు చేశారు. ఈరోజు కాసు మహేష్ రెడ్డి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత 2019లో 11 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపారు. 8 మంది వీళ్ళు చేసిన అక్రమమైన గుంతలో పడి చనిపోయారు. దాంట్లో ఈ మండలంలో కూడా దోమతోటి విక్రమ్.